So good evening and happy new year to all. So ఈరోజు మీ ముందు ప్రవేశపెట్టినటువంటి ముగ్గురు నిందితులు కూడా గౌరవ నల్గొండ జిల్లా ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టులో కోర్టుని మోసం చేసేటటువంటి ఉద్దేశంతో ఈ సెన్సేషనల్ కేసు మీ అందరికీ కూడా ఐడియా ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో మిర్యాలగూడ మిర్యాలగూడ టౌన్లో జరిగినటువంటి ప్రణయ్ మర్డర్ కేసు. ఆ ప్రణయ్ మర్డర్ కేసుకు సంబంధించి నిందితులు ఒక ఏటు, ఆ కేసులో ఏటు సుభాష్ కుమార్ శర్మ బీహార్ అతను, ఇతను ఇంకా జైల్లో ఉన్నారు. ఇతనికి బెయిల్ గురించి గత ఐదు సంవత్సరాలుగా నిందితుల తరఫు వాళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో పోలీసు డిపార్ట్మెంట్ వైపు నుంచి ఇతనికి బెయిల్ వస్తే మిగతా సాక్షుల్ని బెదిరిస్తారని, సాక్షులు ఇతనంటే బాగా భయపడుతున్నారు, ఇతను ఒక సుపారీ కిల్లర్ కాబట్టి దాంతోపాటుగా మళ్ళీ ఇతను విచారణకి మాకు అందుబాటులో ఉంటాడని గత ఐదు సంవత్సరాలుగా మేము విన్నవించే దాని ప్రకారం కోర్టు ఇతనికి బెయిల్ రద్దు చేస్తూ వస్తుంది. నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో గౌరవ హైకోర్టు ఇతనికి సుభాష్ కుమార్ శర్మకి కొన్ని కండిషన్స్ తోటి బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము హైకోర్టులో ఇతని బెయిల్ క్యాన్సిల్ చేయడానికి పిటిషన్స్ వేయడం జరిగింది. ఈలోపు గౌరవ హైకోర్టు వారి ఆదేశాల మేరకు సుభాష్ కుమార్ శర్మ వారి వైపు నుంచి S C S T Nalgonda honourable S C S T special కోర్టులో షూరిటీలు ప్రొడ్యూస్ చేయడం జరిగింది వాడి బెయిల్ గురించి. అయితే ఈ కోర్టు వారు అటు షూరిటీస్ని మాకు వెరిఫికేషన్ గురించి పంపారు. సో పాములపాడు గ్రామ పంచాయతీ, మాడుగులపల్లి పాము పాములపాడు గ్రామ పంచాయతీ నుంచి మాకు వేములపల్లి మండలానికి సంబంధించిన షూరిటీలు వస్తే వాటిని మాకు వెరిఫికేషన్ గురించి పంపినప్పుడు మాకు ఎందుకు ఆ షూరిటీస్ మీద అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఎవరైతే ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ సంతకంతో ఏదైతే ఈ షూరిటీలు వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసినారో వాటి మీద కాస్త మేము లోతుగా విచారణ జరిపితే ఆ వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ ఫేక్ అని తెలిసింది. దీన్ని ఈ సో ఫేక్ అని తెలిసిన తర్వాత దీని మీద మేము పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఈ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసిన వాళ్ళు దీంట్లో ఉన్నటువంటి ఈ సైదులు, తర్వాత దేవయ్య అండ్ మల్లేష్ ఇద్దరు దీంట్లో కేతే ఒకరు కేతేపల్లి మండలానికి చెందిన వాళ్ళు, మిగతా ఇద్దరు పాములపాడు మండలానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా
కేతపల్లి ఎవరు సార్?
కేతేపల్లి మండలానికి చెందిన వాళ్ళు వంగాల సైదులు,
సార్
చింతచెర్ల లింగయ్య పాములపాడు, ముక్కాముల మల్లేష్ పాములపాడు.
సో ఈ ముగ్గురిని కూడా వేములపల్లి ఎస్ఐ గారు ఎస్ఐ గారు మిర్యాలగూడ రూరల్ సిఐ గారి ఆధ్వర్యంలో మాడుగులపల్లి ఎస్ఐ గారి సహకారంతో వీళ్ళు ముగ్గురిని కూడా మేము కస్టడీలోకి తీసుకొని విచారిస్తే ఈ ముగ్గురు కూడా సుభాష్ కుమార్ శర్మకి బెయిల్ ఇవ్వటానికి ఎవరు ముందుకు రాకపోతే కోర్టుని మోసం చేసేటటువంటి ఉద్దేశంతో, ఈ ప్రమాదకరమైన నిందితుడిని బయటకు తీసుకొచ్చే ఉద్దేశంతో ఇతన్ని వీళ్ళు సూర్యాపేటలో వీళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గర గ్రామ పంచాయతీ పేపర్లు తయారు చేసి వాళ్ళు ఒక ఫోర్జ్డ్ సీలు స్టాంప్స్ తయారు చేసి దీంట్లో షూరిటీలు తయారు చేసి వీటిని కోర్టుకు అందించి ఇతనికి బెయిల్ తీసుకునే ప్రయత్నం చేసినట్టుగా తేలింది. దానికి గాను వీళ్ళ మీద ఫోర్జరీ చీటింగ్ కేసులు నమోదు చేసి ఈరోజు వాళ్ళిద్దరు ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపుతున్నాం. దీంట్లో ముఖ్యంగా ఈ వంగాల సైదులు అనేటటువంటి నేరస్తుడి మీద గతంలో ఇరవై ఒక్క దొంగతనం కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పగలు ఇల్లు పగలగొట్టి దొంగతనాలు చేసినటువంటి కేసులు. మిగతా ఇద్దరికి కూడా నేర చరిత్ర ఉంది. ప్రస్తుతం వీరు ఈ విధంగా ఇంకా ఏమన్నా ఫోర్జరీకి సంబంధించినటువంటి ఏ ఏ రంగంలోనైనా ఫోర్జరీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేశారనే దాని మీద లోతైన విచారణ చేపట్టవలసి ఉంది. వీరిని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేసి
వీళ్ళ శర్మకు వీళ్ళు ఎట్లా పరిచయం?
వాళ్ళు వీళ్ళని సంప్రదించడం, వాళ్ళు షూరిటీలు కావాలని చెప్పి వాళ్ళు మేము షూరిటీలు ఇస్తామని చెప్పి ఒరిజినల్ షూరిటీలనే చెప్తారు. చెప్పి వాళ్ళకి షూరిటీలు ఇచ్చేవాళ్ళు దొరక్క ఈ ఫేక్ షూరిటీలతోటి కోర్టును మోసం చేసే ప్రయత్నం చేసినారు,
అంటే మెయిన్ పర్సన్ లేడు కదా సార్, మరి ఎవరు ఇక్కడ అనేది ఏమన్నా తెలవలే?
చేస్తున్నారు.
మారుతిరావు లేడు కదా.
దాని దాని మీద విచారణ జరుగుతున్నది. అంటే యాక్చువల్గా మిగతా అందరూ కూడా బెయిల్ మీద ఉన్నారు. ఒక సుభాష్ కుమార్ శర్మ మాత్రమే గతంలో ఇచ్చిన కండిషన్స్ ప్రకారం అతనికి బెయిల్ దొరకలేదు. సో అతన్ని ఇప్పుడు బయటికి తీసుకురావాలనేటటువంటి ప్రయత్నంతో అతని తరఫు వాళ్ళు పెట్టుకున్న షూరిటీస్ గురించి వేరే రాష్ట్రం వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఎవరు షూరిటీలు ఇవ్వడానికి వెనకాడతారు. సో వీళ్ళని కాంటాక్ట్ చేస్తే వీళ్ళు ఈ ప్రొఫెషన్ ఎంచుకొని దీంట్లో ఫేక్ షూరిటీలు పెట్టడం జరిగింది.